మేము అందుకే చూస్తలేదు. ఒకటే మాట, ఎవరు తప్పుగా అనుకొని నేను నెగిటివ్ చేసుకొని మా సంబంధంలే. నేనే దగ్గర దగ్గర ఎంతోమందితో ఓటింగ్ వేయించా soniya గారు. అలాంటి soniya ఈ రోజున బయటకు వచ్చేస్తే చాలా బాధగా ఉంది నాకు. అది రీఎంట్
సో, మళ్ళా రీఎంట్రీ ఉంటదని అంటున్నారు బ్రో చాలా మంది.
ఉంటే దానికంటే ఆనందం లేదు బ్రో. పది మందికి భోజనం పెడతా, మెట్రో కింద పడుకున్న వాళ్ళకి పది మందికి భోజనం పెడతాము లోపలికి వస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఆమె లోపలికి వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను.
ఇంగ బ్రో ఆమె వల్ల చాలా మందయితే 'big boss' చూడనని మీరు అంటున్నారు బ్రో. సో, ఏమన్నా రేటింగ్ ఏమన్నా తగ్గిపోతదా ఆమె బయటికి రావడం వల్ల 'బిగ్ బాస్'?
హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోద్ది బ్రో, హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోద్ది.
హ్మ్.
ఇప్పుడు దాకా కూడా Bigg Boss season eight rating అంతలో ఉంది అంటే దానికి కారణం soniya. ఇంకా డౌన్ డౌన్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ అది.
ఓకే. హ్మ్. చ
అవ్వాలి బావ ఇప్పుడు అక్క కోసం ఫైట్ చేయాలి, ఎందుకంటే ఆ కప్పు తీసుకురావాలి, అక్కకి గిఫ్ట్గా ఇవ్వాలన్నమాట. soniya అక్కకి గిఫ్ట్ కావాలి ఏదైనా ఉంది అంటే bigg boss eight title పట్టుకొని బావ బయటకు వస్తే అక్క సంతృప్తి పడుద్ది, సంతోషిస్తుంది.
ఉమ్. ఇప్పుడు soniya బయటికి వెళ్ళిపోతుంది కదా, చా ఆమె చాలా సార్లు అనింది నాకన్నా ముందు పోయే వాళ్ళు చాలా మంది ఉన్నారని. దీనిపైన మీరు
అందుకే పోతుంది మా అక్క. మా అక్క నోటి దోల వల్లే బయటకు పోతుంది.
ఉమ్,
ఆ నోటి దోల తగ్గించుకుంటే ఈ రోజున ఎలిమినేషన్ ఇంకొకరు పడేది, ఆ హ్యాపీగా ఉండేది బావతో.
ఉమ్, ఉమ్.
ఏ ఇక ఆ పృథ్వీ బావతో పెట్టుకుంది వెళ్ళి, బావా నువ్వు పెద్దోడు అయిపోయావు, ముసలోడు అయిపోయావు, నువ్వు అవసరం లేదు హౌస్కి, బయటికి వెళ్ళిపో అంది. నువ్వు నువ్వు చెప్తే బయటికి పంపించేస్తారు అక్క, ఎందుకక్క నీ నోటి దోల, ఆ నోటి దోల వల్ల నిన్ను బయటకు తోసేశారు ఇవాళ.
ఇప్పుడు మణికంఠ చాలా వీక్గా ఉన్నాడు, కానీ ట్వంటీ పర్సెంట్ ఓట్స్ వరకు మణికంఠకు పడడం జరిగింది. ఎందుకు పడ్డాయి అనుకుంటా?
మణికంఠకే ఒకటే, మణికంఠగాడి పిల్ల పిల్ల చేష్టలు అన్నమాట, పిల్ల ఆలోచనలు వాడు మార్చుకోవాలి, ఆలోచన విధానం మార్చుకోవాలి. డిపెండింగ్ స్కిల్స్ బాగున్నాయి మణికంఠకి, మాట్లాడే విధానం బాగుంది, కానీ ఒక్క విషయంలో అప్పుడప్పుడు స్లిప్ అయిపోతుంది అనమాట, టంగ్ స్లిప్ అయిపోతుంది, స్టాండ్ తీసుకోవడం రావట్లా. ఎక్కడ మాట్లాడాలి ఎక్కడ మాట్లాడుకోవాలో తెలుసు తెలుసుకోవాలి ఫస్ట్. అక్కడ వాళ్ళందరూ కూడా క్లాన్లోంచి పక్కన పెట్టినప్పుడు టాస్క్లో అప్పుడు ఆర్గ్యుమెంట్ చేయాలి, స్టాండ్ తీసుకోవాలి. అప్పుడు తీసుకోకుండా ఎప్పుడైతే ఈ మైక్ విషయం మళ్ళీ ఆ ఆర్గ్యుమెంట్ వచ్చిందో ప్రేరణ వల్ల, ఆ ఆర్గ్యుమెంట్లో మైకులు విసిరేయడం, ఏదో పిల్ల చేష్టలు చేస్తున్నాడు, అలా కాదు. చీఫ్ అవ్వాలని అనుకున్నట్లయితే నువ్వు మట్టికి స్ట్రాంగ్గా కంటెస్టెంట్గా బిహేవ్ చేయాలి. అర్థమైంది? హౌస్లో సర్వే అవ్వాలంటే ఇప్పుడు మణికంఠ నీకు ఉండేది ఒకటే ఒక దారి. ఇప్పుడు అందరూ కూడా నిన్న హీరో టు జీరో గేమ్లో అందరూ కూడా నీ ముఖాన్ని ముద్ర వేసేసారు, ఎందుకంటే నువ్వు అన్ఫిట్ అని. నువ్వు అన్ఫిట్ అని ముద్ర వేసినప్పుడు నువ్వు ప్రూవ్ చేసుకోవాలి నేను అన్ఫిట్ కాదని. నువ్వు మాటల ద్వారా ప్రూవ్ చేసుకోవడం కాదు, అక్కడ స్టాండ్ తీసుకొని ప్రూవ్ చేసుకోవాలి. అదే చెప్పాడు నాగార్జున గారు కూడా నిన్న, నువ్వు ఎందుకని మాట్లాడవలసిన చోట మాట్లాడట్లేదు, అనవసరమైన అనవసరమైన విషయాల దగ్గర మాట్లాడుతున్నావు, ఇది కరెక్ట్ కాదు అని నిన్న క్లియర్గా చెప్పాడు. నేను మార్చుకుంటాను సార్ అన్నాడు. ఏం మార్చుకుంటావు ఏమో మణికంఠ, నువ్వైతే డేంజర్ జోన్లో ఉన్నావు, నిన్ను మట్టికి సేవింగ్స్లో నేను తీసుకోను, ఇవాళ తీసుకోను, రేపు తీసుకోను, అంటే ఈ రోజు కూడా తీసుకోడు. నాకు తెలిసినంత వరకు ఈసారి టూ ఎలిమినేషన్సా లేకపోతే soniya ఒకటే బయటకు వస్తుందా, మనోడు ఏమన్నా సీక్రెట్ రూమ్లోకి వెళ్తాడా అని ఒక ఆలోచన అయితే ఉంది. ఎందుకంటే డేంజర్ జోన్లో పెట్టాడు నాగార్జున గారు, కొంచెం మార్పు రావాలి వీళ్ళు అని. మ్యాక్స్ టు మ్యాక్స్ మణికంఠకు సపోర్టర్స్ అయితే బాగా ఉన్నారు బయట. ఇక soniya కూడా బయటకు వచ్చే క్యాండిడేట్ కాదు, కానీ మా అక్క చేసిన తప్పు ఏంటంటే నబీల్తో పెట్టుకుంది. నబీల్ ఎంత స్ట్రాంగెస్ట్ ప్లేయరు, అలాంటితో అలాంటి వాడి మీద లేనిపోని కాంట్రవర్సీ సృష్టించడం చాలా బ్యాడ్ అయిపోయింది. ఆ ఒక్కటే మైనస్. లేకపోతే నబీల్తో కాకుండా ఇంకెవరి మీద ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నట్టయితే soniya సర్వే అయ్యేది, మా బావలిద్దరు కూడా మనశ్శాంతి ఉండేది. ఈ రోజున బావలకు మనశ్శాంతి లేదంటే చిన్న బావకే పెద్ద బావకే ఖచ్చితంగా సో soniya వల్లే soniya వల్లే వాళ్ళు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు ఇక.
soniya soniya అంటే జై, Soniyaకి జై కొట్టాలి అంతే. soniya is a fan నేను.
ఇప్పుడు soniya eliminate అయిపోతుంది కదా బ్రో, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా బాధపడుతున్నా బ్రో. రాత్రి నుంచి తెలిసిన కానీ అన్నం లేదు, కళ్ళు కళ్ళు ఎర్రగా అయిపోయినాయి, ఆలోచనలో ఉన్నాను.
అయ్యో పాపం
ఈవెంట్ పెట్టిద్దేమో చూస్తున్నా, అదేమో క్యాన్సిల్ అంటున్నారు, అది ఎంతవరకు నిజమో తెలియట్లే.
జనాలు లేక రాలేక ఈవెంట్ పెట్టట్లేదంటావా?
ఎలాగైనా soniyaని కలవాలి నేను, మళ్ళీ లోపలికి సీజన్ ఎయిట్లోకి అడుగు పెట్టాలి.
ఉమ్.
soniya గారు లేకపోతే చాలా బాధపడుతున్నా నేను.
ఇంకా మీ ఇద్దరు అన్నోళ్ళు ఏం చేస్తారు బ్రో మీ soniya లేకపోవడం వల్ల?
అదే అసలు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎలా బాగా అవుతారు, అన్నయ్యలు అవుతారు గమనుండు.
బావలు బావలు
ఆ.
సరే
అయితే సీజన్ ఎయిట్లోకి మళ్ళీ వెనక్కి రావాలనుకుంటున్నా. నాగార్జున గారు Soniyaని తీసుకోండి, ఆడినా ఆడకపోయినా ఆమె పడుకొని రెస్ట్ తీసుకున్నా ఆమె ఉంటే ఒక కళ అండి, మీకు అర్థం కావట్లా.
అంటే తీ- మళ్ళీ తీసుకొని సోన్ను చెడగొట్టమని నువ్వు చెప్తున్నావా? మళ్ళీ తీసుకొని ఉన్న సోను కూడా ప- చెడగొట్టాలని చెప్తున్నావా?
అలాని కాదుగా, ఉంటే అదొక హ్యాపీనెస్, ఒక కళ. bigg boss season ఎయిట్కి మీకు తెలియట్లా, అదొక కళ, ఒక మెరుపు, ఒక డైమండ్ soniya అంటే. మా Soni మా soniya అంటే soniya అది.
Okay bro, thank you.